అందరికీ నమస్కారం. బాగున్నారా? రిలాక్స్గా అనిపిస్తుందా? లేదు అలసిపోయినట్టు అనిపించి, ఏదో ఫీవరిష్ సెన్సేషన్ అలా అనిపించి, నోట్లో చేదులాగా అనిపించడం, ఇటువంటి ఏమైనా అనిపిస్తుందా? నోట్లో చేదు అనిపించడం అనేది కామన్ సిమ్టమ్ అయితే కాదు. మనం ఎంత ఆ ప్రాబ్లం గురించి ఆలోచిస్తే ఎంత సింపుల్ రీజన్ ఉండొచ్చు, కాంప్లికేటెడ్ రీజన్ కూడా ఉంటుంది దాంతోపాటు. చాలామంది అది రాగానే చాలా లైట్ తీసుకుంటారు. కానీ నోట్లో చేదు వస్తుంది అంటే body is going to indicate, మీ బాడీలో ఏదో జరుగుతుందని మీకు ఇండికేషన్ ఇస్తుంది. ఏ కారణాలతో ఇది వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్లు సరిగ్గా తాగకపోతే వస్తుంది. రెండోది యాంటీ డిప్రెషన్ మెడిసిన్స్, డిప్రెషన్ కోసం వాడుతూ ఉంటారు. అలాగే యాంటీబయాటిక్స్ విపరీతంగా వాడటం, డయాబెటీస్, అన్కంట్రోల్డ్ షుగర్ మెటబాలిజం. మీకు డయాబెటీస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మీ బాడీలో ఫ్లక్చుయేటెడ్ షుగర్ లెవెల్స్ కనిపిస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీకు ఈ చేదు, నోట్లో చేదు అయితే తెలిసిపోతూ ఉంటుంది. అలాగే ఫీవర్, కొంతమందికి ఈ రుమటాయిడ్ ప్రాబ్లం, రొమాటిక్ ఫీవర్ ఇటువంటివి వచ్చేటప్పుడు యాక్చువల్గా వాళ్ళకు ఉన్నట్టు తెలియదు, కానీ బాడీ ఇండికేషన్ ఇస్తుంది, లోపల ఆటో ఇమ్యూన్ డిసీజ్ తయారవుతుంది మీకు అని చెప్పి బాడీ ఇండికేషన్ ఇస్తుంది. సో లోపల ఫీవర్ సెన్సేషన్ కంటిన్యూ అవుతుంటుంది, ఇన్ఫెక్షన్ కంటిన్యూ అవుతుంది అని అర్థం, ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఇటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు నోట్లో చేదు తెలుస్తుంది. అలాగే రిఫ్లెక్స్ ఈసోఫాజైటిస్ అంటే మీరు ఫుడ్ తింటారు, తిన్న తర్వాత పొట్టలో నుంచి కొంచెం పైకి కొడుతుంది, అది మీరు ఫీల్ కావచ్చు, ఫీల్ కాకపోవచ్చు, కానీ నర్వస్ సిస్టమ్ అయితే ఇరిటేట్ అవుతుంది. ఇరిటేట్ కావడం వల్ల మీకు నోట్లో చేదు వచ్చేది ఉంటుంది. అలాగే గమ్ డిసీజ్ అంటే మీకు చివుళ్ళు ఉంటాయి కదా, చిగుళ్ళు, అలాగే టీత్, దంతాలు ఇన్ఫెక్షన్ అవుతుంది. పైకి కనిపించవు కాబట్టి మనకు తెలియదు, కానీ లోపల ఇన్ఫెక్షన్ కంటిన్యూ అవుతున్నప్పుడు బాడీ మీకు ఇండికేషన్ ఇచ్చేది చేదు, నోట్లో చేదు తెలుస్తుంది. అలాగే వైరల్ ఇన్ఫెక్షన్, బాడీ లోపల వైరల్ ఇన్ఫెక్షన్ అవుతున్నప్పుడు కూడా మీ బాడీ చేదు, నోట్లో చేదిస్తుంది. థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కావడం, అలాగే ఈ బ్రీతింగ్కి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ అయినప్పుడల్లా మీ నోట్లో చేదు తెలుస్తుంది. అలాగే ఈస్ట్ ఇన్ఫెక్షన్స్, మీ బాడీలో ఈస్ట్ ద్వారా ఇన్ఫెక్షన్ అయితే ఆ చేదు మీ నోట్లోకి వస్తూ ఉంటుంది. అలాగే స్ట్రెస్ లెవెల్స్ బాగా పెరిగిన, లాంగ్ టర్మ్ చాలా సంవత్సరాల నుంచి ఈ డిప్రెషన్, యాంగ్జైటీతో సఫర్ అవుతూ ఉంటే అది మీకు తెలియకపోవచ్చు, కానీ మీ బాడీ మీకు ఇండికేషన్ ఇస్తుంది, చేదు వచ్చేస్తుంది. సింపుల్గా ఫిజియలాజికల్లో ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు వస్తుంది. ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కూడా నాకు నోట్లో చేదు వస్తుంది కంగారు పడద్దు, అది కామన్ సిమ్టమ్ ఉంటుంది. అలాగే విటమిన్ B12 deficiency, అలాగే జింక్ డెఫిషియన్సీ, మీ బాడీలో జింక్ తక్కువ అవుతూ ఉంటే బాడీ ఇచ్చేటువంటి ఇండికేషన్. మీ బాడీలో ఫ్లూ అండ్ కోల్డ్ తయారవుతూ ఉంటే, అలాగే నేజల్ కంజెషన్ అంటారు, ముక్కు దిబ్బడ అంటారు చూసారా, అటువంటిది వచ్చినప్పుడు ఈ సైనస్లు ఇన్వాల్వ్ అయిపోయి వాటి వల్ల వస్తూ ఉంటుంది. నర్వస్ సిస్టానికి సంబంధించినటువంటి ప్రాబ్లం అంటే ముఖ్యంగా డయాబెటీస్ వాళ్ళు ఉన్నారనుకోండి, మీకు డయాబెటిక్ న్యూరోపతి బాడీ లోపల తయారవుతూ ఉంటే నోట్లో చేదు తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది. అలాగే స్మోకింగ్ విపరీతంగా చేసే వాళ్ళలో మీకు లోపల లంగ్స్ డ్యామేజ్ స్టార్ట్ అయిపోయింది బాబు, ఇంకా నువ్వు నీ జీవితం అంతా చేదుగా మారబోతుంది అని చెప్పి బాడీ ఇచ్చేటువంటి ఇండికేషన్, నోట్లో చేదు ఇవి వస్తుంటాయి. రూట్ కాజ్ ఏంటి అన్నది మీరే అనలైజ్ చేయాలి. చేసి సింపుల్ కాజ్ అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్లు తాగండి, ప్రాపర్ నీళ్ళు తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే పుదీనా నోట్లో వేసుకొని దాన్ని నమిలి ఆ జ్యూస్ మింగుతూ ఉండొచ్చు. పుదీనా టీ లాగా తీసుకోవచ్చు. లేదంటే మీకు ఈ సోంపు ఉంటుంది కదా, సోంపు నోట్లో వేసుకొని దాన్ని మెల్లగా నములుతూ ఉన్నా అది కొంతవరకు పనిచేస్తుంది. అంటే మీకు ఆ చేదు వల్ల ఇరిటేషన్ అయితే దాన్ని హ్యాండిల్ చేయడానికి, అంతేగాని దానికి ఉన్న రూట్ కాజ్ కాదు. ఇప్పుడు మీకు బాడీలో ఈస్ట్ ఇన్ఫెక్షన్ ఉందంటే నేను పుదీనా తీసుకుంటాను లేకపోతే సోంపు గింజలు నోట్లో వేసుకుంటానంటే కాదు, మీకు దాన్ని ఎలా హ్యాండిల్ చేయడానికి చెప్తున్నాను. సాల్ట్ వాటర్ గార్గిలింగ్ అంటారు, అంటే వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో ఉప్పేసి కొంచెం పుకిలించి వేయడం. అలాగే తేనె నీళ్లు పుకిలించి వేయడం. సిట్రస్ fruits తీసుకోవడం, పుల్లటి పళ్ళు అంటే చింతకాయ, నిమ్మకాయ, ఉసిరికాయ ఇటువంటివి తీసుకోవడం. తిన్నప్పుడల్లా బ్రష్ చేసుకోవడం, ఖచ్చితంగా బ్రష్ చేసుకోవాలి. ప్రాపర్గా నాలికని స్క్రాపింగ్ అంటారు చూసారా, దాన్ని చేసుకోవడం. నోట్లో లవంగాలు పెట్టుకొని మెల్లగా నములుతూ ఆ జ్యూస్ మింగడం. అలాగే బూడిద గుమ్మడికాయ రసం కానీ సొరకాయ రసం కానీ తాగడం. వీలైతే ఒక కప్పు నీళ్ళలో ఒక పావు స్పూను వంట సోడా వేసి పుక్కిలించి వేయడం. ఇటువంటి కానీ చేయగలిగితే ఈ చేదుని మనకి ఇబ్బంది లేకుండా మేనేజ్ చేయొచ్చు. కానీ రూట్ కాజ్ ఏంటనేది అనాలిసిస్ చేసి దాన్ని కరెక్ట్ చేస్తేనే ఇది పర్మనెంట్గా ఆగిపోతుంది. సరేనా? కంగారు పడద్దు, ఏం కాదు, మన ఇంట్లో ఉండే వాటితోనే మనం మేనేజ్ చేసుకోవచ్చు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.